భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరుగుతున్న 4 టీ20 మ్యాచ్ల సిరీస్లో సౌత్ ఆఫ్రికా జట్టు సొంత గడ్డపైన ఆశించినంత ప్రదర్శన అయితే చేయలేకపోతుంది. భారత్ బౌలర్లు, బ్యాటర్లు ఆల్రౌండ్ ప్రదర్శన చేయడంతో ఊహించని విధంగా ఆ ఆటతో పాటుగా సిరీస్ కూడా భారత్ కైవసం అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇక మూడో టీ20 మ్యాచ్ ఓడిపోయిన అనంతరం ఎయిడెన్ మార్క్రమ్ మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. విజయానికి దగ్గరగా వచ్చినందుకు మేము హ్యాపీగానే ఉన్నాం. మిడిల్ ఆర్డర్, లోవర్ ఆర్డర్ గొప్పగా ఆడారు. సెంచూరియన్ వేదికగా స్వల్ప తేడాతో విజయాలు వస్తాయని మాకు తెలుసు. ఎందుకంటే ఇది ఒక హై స్కోరింగ్ పిచ్. కొన్ని కీలకమైన మూమెంట్స్తో సత్తా చాటి ఉంటే గెలిచి ఉండేవాళ్ళం. బౌండరీలకు ఛాన్స్ ఇవ్వకుండా బౌలింగ్, బ్యాటింగ్లో మంచి బంతులను వదిలేయడం వంటివి చేయాల్సింది. ఇక్కడ 220 పరుగుల ఛేదన కష్టతరమని అంటుంటారు. కానీ ఓవర్ ఓవర్కు అన్నట్లుగా, బంతి బంతికి అన్నట్లుగా ఆడితే గెలవడానికి అవకాశాలు ఉంటాయి. ఏ విభాగాల్లో మెరుగవ్వాలో తేల్చుకుంటాం. కానీ భారత జట్టులో యువ ఆటగాడు తిలక్ వర్మ చాలా అద్భుతంగా ఆటను ప్రదర్శించాడు. ముఖ్యంగా చెప్పాలంటే భారత ఆటగాళ్ళలో ఒక వైవిధ్యమైన క్వాలిటీ ఏమైనా ఉంది అంటే అది ఖచ్చితంగా వాళ్ళ ఆట తీరని చెప్పాలి. మ్యాచ్ మ్యాచ్కి వాళ్ళు ఆడే తీరు, వాళ్ళు కనబరిచే స్టైల్ మారిపోతూ ఉంటుంది. దాంతో బౌలర్లకు బ్యాట్స్మెన్ను అంచనా వేయడం చాలా కష్టతరంగా ఉంటుంది. అదేవిధంగా బ్యాటింగ్లో కూడా మేము కొన్ని కొన్ని విషయాలను పక్కన పెట్టడం, సరిగ్గా కొన్ని విషయాలను అమలు చేయలేకపోవటం వల్లే ఈ రకంగా జరిగిందని నేను అనుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ ఈరోజు తిలక్ వర్మ కారణంగానే మాకు మ్యాచ్ దూరమైందని మేము అనుకోవచ్చు అంటూ పేర్కొన్నాడు.